హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పిల్లలతో కలిసి పానగల్లో ఉన్న ఆర్కలాజికల్ మ్యూజియం దగ్గరికి అయితే వచ్చానండి. ఈ ప్లేస్ని చూసి అయితే మా పిల్లలు ఫుల్ హ్యాపీ అండి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇవి పురాతనమైనవి అండి ఈ విగ్రహాలన్నీ కూడా. ఇది మనకి 12-15 శతాబ్దాల కాలం నాటి శిలా సంపద అండి ఇదంతా. ఇది మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాలలో తవ్విన తవ్వకాలలో బయటపడ్డ శిల్పాలన్నిటినీ కూడా కలిపి ఇక్కడ పానగల్లో అయితే ఒక మ్యూజియం లాగా ఏర్పాటు అయితే చేశారండి. అసలు ఇక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయంటే అసలు నాకైతే చాలామంది దేవుళ్ళ పేర్లు కూడా తెలియదండి. అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. చూడ్డానికైతే చాలా బాగుంది. కానీ ఈ మ్యూజియంనైతే పట్టించుకునే వారైతే లేనే లేరండి. ఇప్పుడు ఈ మ్యూజియం ఉందని చాలా వరకు అయితే చాలామందికి తెలియదు, అసలు ఎక్కడ ఇది అని అనుకుంటారు. నేనేదో మా పాపకు సర్ప్రైజ్ ఇద్దామనేసి తీసుకొద్దామని నేను తీసుకొస్తే మా పాపే నాకు అన్నీ చూపిస్తుంది. తను ఇంత ముందుకు వచ్చిందంట, వాళ్ళ స్కూల్ వాళ్ళు తీసుకొని వచ్చారంట, వాళ్ళకి అన్నీ చూపించారంట ఇక్కడ. మమ్మీ మేము ఇంత ముందుకే వచ్చాం మమ్మీ ఇక్కడికి, నేను అన్నీ చూసాను, నీకు చూపిస్తుందా అనేసి నన్ను తీసుకెళ్ళి చూపిస్తుంది ప్రతి ఒక్కటి. ఇక్కడైతే ప్రతి ఒక్క విగ్రహం కింద అది ఏ శతాబ్దం నుంచి తీసుకొచ్చారు, ఏ శతాబ్దం నుంచి బయటపడ్డాయి ఆ విగ్రహాలని అన్నిటికీ మెన్షన్ చేశారండి. ఇదైతే లోపల మనకి నల్గొండ జిల్లాల చారిత్రక కట్టడాలు ఎక్కడెక్కడ అనేసి అయితే మ్యాప్ ఉంది. ఇక్కడైతే ఆది మానవులు రాతియుగపు పనిముట్లు తయారు చేయ విధానం, వాడు విధానం అని వాళ్ళు యూజ్ చేసినవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇది ప్రాక్చారిత్రం అంట. ఇక్కడ నవీన శిలాయుగపు పనిముట్లు, మధ్య శిలాయుగపు పనిముట్లు, రాతి గొడ్డళ్లను తయారు చేయ విధానం అని ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇంకా బుద్ధుడు ఒంటి రాతి స్తంభం అండి. ఇంకా ఇక్కడ రాకాసి గుళ్ళ సమాధి అంట అండి. ఇక్కడ ప్రతి ఒక్కదానికి అది ఏ శతాబ్దంలోనిదని అయితే ఖచ్చితంగా మెన్షన్ చేసి అయితే ఉంచారండి. ఇవి శివపేటిక అంట అండి, అప్పటి కాలం నాటిది. చూడండి ఎలా ఉందో. ఇంకా ఇక్కడ మనకు ఛాయా సోమేశ్వర ఆలయంది కూడా ఉందండి. ఇది 13వ శతాబ్దానికి సంబంధించిందంట ఈ గుడి. ఇది లక్ష్మీనరసింహస్వామి గుడి అండి. బృహత్ శిలా సంస్కృతి అండి. అప్పటి వాళ్ళు వాడిన కుండలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూసారు కదా అండి. ఇక్కడ ఇంకా క్రీస్తు శకారం కాలచరిత్రం అని కూడా ఉన్నదండి ఇక్కడ. ఇవన్నీ అసలు అప్పటి అన్నీ కూడా అసలు బాగా చూడండి. ఇక్కడ ఎన్ని మనకి అక్కడ మనం ఎప్పుడు చూడనివి కూడా అన్నీ కూడా ఈ మ్యూజియంలో ఉన్నాయండి. చూడండి, సరస్వతి దేవి, రామప్ప దేవాలయము, మనకి మొహల్ రాజపురం గుహలని, ఇక్కడ ఈ నంది, ఇవన్నీ గుహలు. ఇవి మనకి అప్పట్లో తెలియని వాళ్ళు ఉంటారు కదా, అప్పట్లో ఎలా ఉంటాయో అని అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుందండి. ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ ఉన్నాయండి. మృణ్మయ ప్రతిమలంట. చూడండి ఎలా అన్నీ మనకి అసలు తెలియని ఏమన్నా ఉంటే మాత్రం ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయండి. అప్పట్లో వాడిన పూసల దండలు, ఈ ప్రతిమలన్నీ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వచ్చి ఒకసారి అయితే చూసి వెళ్ళండి. ఇంకో గార ప్రతిమలంట చూడండి. ఇంకా చూడండి నాణాలంట అండి. చూడండి, అప్పట్లో మనకి తెలియదు కదా ఎట్లా ఏం నాణాలు ఉన్నాయి ఏ విధంగా అని. ఇక్కడైతే ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయండి. అప్పట్లో రాసేవారు కదా శాసనాలు, అవన్నీ కూడా తీసుకొచ్చి అయితే ఇక్కడ భద్రపరచడం అయితే జరిగిందండి. చూడండి అన్నీ ఎంత భద్రంగా భద్రపరిచారో. ఇక్కడ శాసన స్తంభం అంట, వీరుడంట, ఇంక చాలా అంటే చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇవి పంచలోహ ప్రతిమలండి చూడండి. కానీ ఇక్కడ ఇంత బాగా ఇవన్నీ మ్యూజియము ఇదంతా ఏర్పాటు చేశారు, కానీ ఇది మొత్తం వెలుగులోకి వస్తే చాలా బాగుంటుందండి. ఏదో ఒక మూలలో ఉన్నట్టుంది చూడండి. ఇక్కడ పింగాణి వస్తువులు, అక్కడ ప్రాచీన యుగంలో వాడిన ఆయుధాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. బాణము, విల్లు, కత్తులు ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. అప్పట్లో రాజుల కాలం నాటివి వాడిరు కదా కత్తులు అవన్నీ కూడా చూడండి. ఇంకా ఇవి ఇక్కడ దారు శిల్పాలంట అండి. ఆధునిక శిల్పకళలు, దారు శిల్పాలు అనేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. వరాహస్వామి ఆలయము, రాచకొండ కోట, దేవరకొండ కోట. ఆ దేవరకొండ కోటకి వెళ్ళే గుహలకి దారి, రాచకొండ కోటకి గుహకు దారి అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేశారండి. ఇక్కడ ఉన్నాయి ప్రతి ఒక్కటి మనం చూడనివన్నీ కూడా ఇక్కడ చూసేయొచ్చండి. ఇంకా ఇక్కడ చూడండి శిలాప్రతిమలు కూడా ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ వరాహస్వామి ఆలయంకి సంబంధించినవి కూడా చిత్రపటాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్క చిత్రపటం మీద అయితే అది ఏ శతాబ్దానికి సంబంధించిందని అయితే ఖచ్చితంగా మెన్షన్ చేసి మనకి చూడ్డానికైతే ఉంచారండి. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అంత గ్లాస్తో ఇవి పెట్టారండి. ఇంకా ఏది కొంచెం అటు ఇటు అయినా కూడా పగిలిపోతాయి. కాబట్టి పిల్లలతో వెళ్ళినప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడికి ఎంట్రీ టికెట్ అయితే పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, చిన్నపిల్లలకైతే 10 రూపీస్ అండి. ప్రతి ఫ్రైడే రోజు అయితే సెలవు ఉంటుంది. మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే ఓపెన్ చేసి అయితే ఉంచుతారు. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి, వచ్చి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకొని రండి, వాళ్ళకి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి కదా. Thanks for watching. Please subscribe my channel.